అచ్యుతాపురం సెస్ ప్రమాద బాధితుల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు. విశాఖలోని మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని పరామర్శించారు. బాధితులు ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్లి వ్యక్తిగతంగా పలకరించారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును బాధితుల నుంచి సీఎం అడిగి తెలుసుకుంటున్నారు. ఎంత ఖర్చైనా సరే భరిస్తామని, ఎలాగోలా కాపాడుకుంటామన్నారు. అధైర్యపడొద్దని, అండగా ఉంటామని బాధితులకు ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు. క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యుల్ని ఆరా తీశారు. బాధితులు కోలుకునే వరకు మెరుగైన చికిత్స అందించాలని సీఎం ఆదేశించారు. అనంతరం బాధిత కుటుంబ సభ్యుల్ని ముఖ్యమంత్రి పరామర్శించారు. కుటుంబీకులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంలో గాయపడిన వారి ఆరోగ్య పరిస్థితికి సంబంధించి రిపోర్టులు పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యులు చంద్రబాబు దగ్గర కన్నీటి పర్యంతమయ్యారు. మీ వారికి ఏం కాదంటూ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని వారిలో భరోసా నింపారు. తీవ్ర గాయాలైన వారికి యాభై లక్షల చొప్పున పరిహారం అందిస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. స్వల్ప గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం ఇస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఓకేనా? నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సిందే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలై నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు. నీకేం కావాలో అన్నీ చేస్తాం, చేసి మళ్ళీ నేను ఆర్థిక సాయం కూడా చేస్తున్నాను, ఒక యాభై లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు. అక్కడ ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం, ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు పోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు, ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడకు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం, ప్రభుత్వం నీతో ఉంటుంది, అన్నీ చేసి పెడుతుంది, ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఓకేనా? ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం అదే పడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉండాలి. అందరికంటే మీరు ఒకటే, మీరు అదే పడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు వినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి.
మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను. నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతలో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను. మీరేం ఆధారపడద్దు. నేను నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎప్పుడు కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు. అన్నీ చేసి తిరిగి పంపిస్తున్నారు. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అవన్నీ అరేంజ్ చేస్తాను. భయపడు, ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? ఇది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది. ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి, పది మందికి మేజరు దెబ్బలున్నాయి, ఇరవై ఆరు మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిసాను. అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క యాభై ఏడు మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. యాభై ఏడు ఒక అతనైతే యాభై ఏడు పర్సెంట్ బర్న్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనేసి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను, ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్ గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి ఇరవై నాలుగు పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక అతనికి పది పర్సెంట్ ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే ఏడు మంది ఉన్నారు. ఏడు మందితో మాట్లాడాను. ఒక ఆయన షాక్ లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడు రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్తో కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను.